ఫర్ ది పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలు మరియు వ్రత పూజ పుస్తకాలు ఉచితంగా పంపిణీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో స్థానిక వినాయక్ నగర్ వద్ద ఫర్ ది పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలు మరియు వ్రత పూజ పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి దాతలైనటువంటి శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు 100 వినాయక వ్రత పూజ పుస్తకాలు మరియు 100 విగ్రహాలు మెడికల్ షాప్ విన్నకోట రాజేష్, శేఖర్ మెడికల్స్ అందజేశారు. ఈ యొక్క కార్యక్రమం ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ డాక్టర్ రవి పాత్రుడు, వేపాడ ఎంపీపీ దొగ్గ సత్యవంతుడు మరియు ట్రస్ట్ సభ్యుల చేతుల మీదుగా ప్రజలకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు నగేష్ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.